ఒక పెద్ద టెస్ట్ ఎదురైంది అని భావించినప్పుడు మనిషి దాని నుంచి, అలాంటి వాటి నుంచి బయటపడడానికి మెంటాలిటీ ఎలా ఉండాలంటారు? యాటిట్యూడ్ ఎలా ఉండాలి మనిషిది?
చాలా మంచి ప్రశ్న అండి. Attitude is everything for any individual.
yes. అవును
Attitude అంటే మన దృష్టిలో ఒక బిహేవియర్, ఒక దృక్పథం, ఒక ప్రపంచాన్ని నువ్వు పరికించే విధానం.
అవును అవును
ప్రతి క్షణాన్ని నువ్వు నీ తరపుగా నీ దృక్పథం నుంచి ఎలా చూస్తున్నావు.
అవును.
వివేకానందుడు చెప్పిన మాట అక్షర సత్యం. 10 మంది యువకుల్ని అండి సచ్చీలులు అంటే మంచి గుణం కలిగిన వాళ్ళు, దేశానికి ఏదైనా చేయగలగాలి అనే ఒక ఆవేశం, ఆస్పిరేషన్స్ ఉన్న వాళ్ళు, అంటే లక్ష్యాలు ఉన్న వాళ్ళని 10 మందిని అండి ప్రపంచాన్ని మారుస్తా అన్నాడు ఆయన. We are talking about 130 bill.
yes.
మన దగ్గర 130 ఉన్నారు, 1.3 బిలియన్ పీపుల్ ఉన్నారు మన దేశంలో.
మిలియన్స్. అవును, ఉన్నారు.
I'm not even expecting that much అండి. దాంట్లోంచి ఒక పాయింట్ మిలీ పర్సంటేజెస్ మనం పికప్ చేసుకుంటే, వాళ్ళు కనుక ఈ థాట్ ప్రాసెస్లోకి వస్తే, నిరాశావాదాన్ని పక్కకు పెడితే, మనిషి ఆశాజీవిగా ఉండడమే అవసరం. ఆశని ఏ రోజు కోల్పోతావో, రేపు లేదని ఎప్పుడైతే ఒక మనిషి ఆలోచిస్తాడో ఆ రోజు క్లోజ్ అయిపోతుంది sir. You have to look for tomorrow.
ఆశావాహ దృక్పథం ఉండాలి ఖచ్చితంగా.
Always always positive attitude is the only solution for lot of problems.
okay okay Okay. ఒక మనిషికి ఒక పరీక్ష ఎదురైంది అని భావించినప్పుడు ఏవేంటి ట్రిగ్గర్ పాయింట్స్గా ఉంటాయంటారు ఆ మనిషికి?
అవును
అంటే ఎక్కువగా ఇప్పుడు ప్రేరేపణ అంటారు చూడండి, ప్రేరేపిస్తుంది అంటే ఒక మనసు, ఒక కోరిక, లేకపోతే ఒక ఐడియా, ఎస్ అక్కడికి వెళదాం, ఈ బండి డ్రైవ్ చేద్దాం, కార్ డ్రైవ్, ఈ ప్రేరేపణ, ఈ కోరిక ముందుకు కదిలిస్తూ ఉంటుంది.
అవును,
సో ఒక పరీక్షకి సపోర్ట్ చేసేవేంటి అంటే ఆ పరీక్షకి ట్రిగ్గర్ పాయింట్స్ ఏంటి?
చాలా మంచి ప్రశ్న సార్. చాలా మందికి తెలియదు కూడా ఇది. ఏంటంటే ఒక మనిషి రెగ్యులర్ లైఫ్ ప్యాటర్న్లో వెళ్తున్నప్పుడు మనం అన్నింటినీ యాక్సెప్ట్ చేసుకుంటూ వెళ్తుంటాం.
అవును.
Whatever goes normal to you. ఒక పాయింట్ వస్తుంది, అది మీకు మాత్రమే, అంటే మీకంటే ఎవరు ఫేస్ చేస్తున్నా వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. You start feeling uncomfortable. మనకి ఎక్స్ప్రెస్ చేయలేనంత అన్కంఫర్ట్ వస్తుంటుంది.
ఓకే.
ఏదో తెలియని మీమాంస, ఏదో తెలియని అన్కంఫర్ట్. మనం దాన్ని కరెక్ట్గా చెప్పాలంటే uncertainty, ఏంటిది, ఏంటో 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 ఏంటో.
And also uncertainty, ఒక తెలియని ఇబ్బంది.
ముఖ్యంగా చెప్పాలంటే నేను I really want bring this up for women. ఆడవాళ్ళకి ఈరోజు సొసైటీలో various aspects, actually that is a test, that is a real test.
yes Yes sir. అవును
అవి ఫేస్ చేసేటప్పుడు వాళ్ళకి they don't know how to do. ఎందుకంటే ఎమోషనల్లీ they are హిటన్ కదా. చాలామంది ఎవరో హిట్ చేస్తున్నారు, అన్ఫోర్సిన్ సిచ్యువేషన్స్ చాలా వస్తున్నాయి, పాలసీస్, కంట్రీ, వేరియస్ థింగ్స్, రకరకాలు.
అవును అవును.
వీటన్నిటిలోంచి వాళ్ళకి ఉన్న ఒకటే ఒక సొల్యూషన్ ఇన్స్టింక్ట్.
ఎస్.
మనం గుర్తించింది మనకి ఎప్పుడు ఉపయోగపడేది. ఇన్స్టింక్ట్ నమ్మితే, ఇన్స్టింక్ట్ అంటే ఏంటంటే అండి, ఆత్మ, పరమాత్మ, జీవాత్మ అని అంటారు.
అవును.
మీకు కనిపించేది జీవాత్మ, మీరు చూసే బాడీ, రైట్? దీని వెనుక మమ్మల్ని ఒక సోల్ రన్ చేస్తుంది, ఆత్మ అంటాం మనం స్పిరిచువల్ లాంగ్వేజ్ చెప్తే.
ఓకే. అవును.
వీటి రెండింటిని దాటి ఇంకొకటి ఉంటుంది, దాన్నే పరమాత్మ అంటారు.
ఓకే. అవును.
అది ఇన్స్టింక్ట్కి ప్రేరేపిస్తుంది. ఎప్పుడైనా మీకు కూడా ఎవరికైనా, చాలామంది మీరు వినే ఉంటారు పెద్దవాళ్ళ దగ్గర నుంచి, వాళ్ళు ఒక డెత్ ఫేస్ చేసే టైంలో వాళ్ళు ముందే చెప్తుంటారు, నాకు ఎందుకు అలా అనిపిస్తుంది అన్కంఫర్టబుల్గా.
అవును. చాలామందిని చూసాను నేను.
చాలామంది చూస్తుంటాం మనం, ఏదో అన్కంఫర్టబుల్గా ఉంది.
ఎస్. అవును.
ఎలా తెలుస్తుంది వాళ్ళకి? That's the instinct. అలాగే ప్రతి సమస్య మిమ్మల్ని హిట్ అయ్యే ముందు మీకు తెలుస్తుంది. బిలీవ్ మీ, మీకు తెలుస్తుంది అంతే, మీకు తప్ప ఎవరికి తెలియదు.
అంటే ఆ సమస్య ఫేస్ చేసే వాళ్ళకి తెలుస్తుంది అంటారా?
ఖచ్చితంగా తెలుస్తుంది, మనం ఇగ్నోర్ చేస్తాం అంతే.
Okay.
There is no weather తెలియకుండా ఉండదు. ఎవరైనా మీకు చెప్తున్నాను అనుకోండి, అరే నాకు తెలియదు, తెలియకుండా వచ్చేసింది, తెలియకుండా అసలు ఏ సమస్య రాదు. మీరు ఆ సమస్యలోకి నెట్టబడేటప్పుడు మీకు తెలుస్తుంటుంది, ఇన్స్టింక్ట్ చెప్తుంటుంది, ఏదో ఏదో జరుగుతుంది. మీరు కూడా అనిపిస్తుంది మనకి ఎక్కడో ఒకటి ఏదో అన్కంఫర్టబుల్గా, దాన్ని షగున్ అంటారు కొంతమంది కాన్సెప్షన్లో, కొంతమంది ఏంటో ఏదో డేజావు అంటాం, మీరు వినే ఉంటారు, ఇది ఒక డేజావు అంటారు ఒక ఎక్స్ప్రెషన్.
అంటే ఎక్కడో ఒక్క చోట కొడుతూ ఉంటుంది. హంటింగ్. సిక్స్త్ సెన్స్ అది ఇది. ఎస్ ఎస్. విన్నా పేరు.
అది సైంటిఫిక్ ప్రూవెన్ సైకాలజీ కాన్సెప్ట్. అంటే ఏంటంటే ఒక సిచ్యువేషన్ అయిపోయి వెళ్ళిపోయినట్టుగా మనకు అనిపిస్తుంటుంది ముందే. మనం ఇలా మాట్లాడుకుంటున్నాం కదా ఈరోజు, మీకు నిన్న ఏదో, నిన్ననో లేకపోతే రేపో ఏదో జరిగినట్టే ఉంది.
అవును.
కొన్నిసార్లు మీకు సడన్గా ఆల్ ఆఫ్ సడన్
యా, ఇదైతే చాలాసార్లు అనిపిస్తూ ఉంటుంది నాకు. ఇలాగే ఈయనతో ఇక్కడే కూర్చొని మాట్లాడినట్టు అనిపిస్తుంది.
మాట్లాడినట్టే అనిపిస్తుంది, యాక్చువల్గా రియల్ కాదు అది.
<laughs> కాదు. అవును.
That's the instinct, it is proven.
Okay.
So ఆ ఇన్స్టింక్టింగ్ కనుక,
ఎస్, బయట కూడా చాలా సందర్భాల్లో నాకు మీరు చెప్తుంటే నేను పర్సనల్గా ఫీల్ అవుతున్నాను ఇప్పుడు, అలా అనిపిస్తూ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ ఇన్స్టింక్టింగ్ కనుక మీరు నమ్మగలిగితే, ఇన్స్టింక్ట్ కనుక ఫాలో అయితే, నీకు నీకంటే పెద్ద గురువు ఈ ప్రపంచంలో లేడండి ఎవరు.
Okay.
You are the ultimate guru for yourself.
But ఏమిటంటే దాన్ని గుర్తించడంలో ఉంటుంది.
గుర్తించగలగాలి. గుర్తించాలి అంటే నీతో నువ్వు మాట్లాడుకోవాలి. You should talk to yourself, not like a mad personality అట్లా అనుకుంటారు చాలామంది, అదేంటి మీలో మీరు మాట్లాడుకో.
<laughs> అవునవును.
బట్ నీతో నువ్వు మాట్లాడుకోవడం అంటే ఏంటంటే నిన్ను నువ్వు పరీక్షించుకుంటూ ఉండడం. నేను always tell you, if you are not better than yesterday, then you are not growing.
Okay. ఏదో ఒక విషయంలో
Very simple. ఏదో ఒక విషయంలో నిన్న నాకు తెలియదు, మనం ఇప్పుడు సే ఫర్ ఇన్స్టెన్స్ నిన్న చిన్న విషయం ఏదో తెలియదు, మీరు ఈరోజు నేర్చుకున్నారు.
ఇన్ఫ్యాక్ట్ మీతో ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు కూడా చాలా విషయాలు తెలియదు నాకు, చాలా తెలియజెప్తున్నారు. సో అంటే నిన్నటికన్నా ఇవాళ నేను బెటర్ చాలా విషయాలు.
ఎగ్జాక్ట్లీ. ప్రతిరోజు అలా కనుక మీరు టెస్ట్ చేసుకోగలిగితే మిమ్మల్ని మీరు, ఏ స్టూడెంట్ అయినా, నేను స్టూడెంట్స్కి చాలాసార్లు చెప్తుంటాను, ఇది చాలా చాలా ముఖ్యం.
ఎస్, వాళ్ళకి చాలా ముఖ్యం ఇది.
ఎవ్రీ మార్నింగ్ మీరు లేచినప్పుడు ఈ రోజు కంటే ఒక ప్లాన్ మీరు వేసుకుంటారు కదా, అది ఎలా మీరు టెస్ట్ చేసుకుంటారో ఈవినింగ్ పడుకునే ముందు ఒక్కసారి నిన్న నేనేంటి, ఈ రోజు నేనేంటి అని ఒక్క చిన్న టెస్ట్,
అండ్ ఆల్సో రేపు ఏం చెయ్యాలి.
రేపు ఏం చేయాలని ప్లాన్, మళ్ళీ రేపు అదే సేమ్ రొటీన్ కనుక చేయగలిగితే అద్భుతాలు జరుగుతాయి సార్. ఇంతకుముందు యాక్చువల్లీ ఈ కాన్సెప్ట్ ఉంది కానీ మనం మర్చిపోయాం. డైరీలు రాసేవాళ్ళు చాలామంది.
అవును. యా, ఎగ్జాక్ట్లీ.
డైరీ రాయడం అంటే అర్థం ఏంటి? ఈ రోజుని ఒక్కసారి మొత్తం
అర్థమేంటి? అవును. ఒక వారం క్రితం డైరీ తీసి చూసామంటే మనకి మనకే పిచ్చెక్కుతుంది.
ఆహాహా అవును, నేను చేసిన తప్పేంటి, నేను చేసిన రైట్ ఏంటి. పొరపాట్లు తప్పులు కాదు sir. First time mistake is called పొరపాటు, సెకండ్ టైం అదే చేస్తే తప్పు.
ఓకే, అర్థమైంది.
మీకు అర్థమవుతుందా?
అంటే రిపీటెడ్గా వచ్చే తప్పు,
నీళ్లు ఒలకడం పొరపాటు, నీళ్లు పారబోయడం తప్పు.
ఓకే, <laughs> చిన్న చిన్న మైన్యూట్ థింగ్.
ఇది నువ్వు చిన్న మైన్యూట్ డిఫరెన్స్, అది వెంట్రుక వాసి అంటాం కదా.
అవును.
అలా మీరు తెలుసుకోలేకపోతే, అరే ఇది ఫస్ట్ టైం పడింది, సెకండ్ టైం ఏంటి, ఫస్ట్ టైం ఫెయిల్యూర్ is పొరపాటు, సెకండ్ టైం రిపీటెడ్గా అదే చేస్తున్నాం అనుకోండి, అది ఖచ్చితంగా తప్పే.
ఓకే.